ఉక్కు నిర్వాసిత గ్రామాల ఆరాధ్య దైవం శ్రీ పెంటమాంబ అమ్మవారి ఆలయ సముదాయంలో ఈ నెల ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వరకు ఉపాలయాల విగ్రహ శిఖర ప్రతిష్టాప మహోత్సవాలు ఘనంగా నిర్వహించామన్నారు.
పెంటమాంబ ఆలయం ఉక్కు నిర్వాసిత గ్రామాల ఆరాధ్య దైవం శ్రీ పెంటమాంబ అమ్మవారి ఆలయ సముదాయాలలో ఈ నెల ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వరకు ఉపాలయాల విగ్రహ శిఖర ప్రతిష్టా మహోత్సవాలు ఘనంగా నిర్వహించనున్నారు. ఈ మేరకు నెల్లిముక్కు గ్రామ పంచాయతీ పెద్దలు, ఆలయ కమిటీ ప్రతినిధులు వేడుకల బ్రోచర్ను ఆవిష్కరించారు. మూడు రోజుల పాటు విశేష పూజలు నిర్వహించనున్నట్లు తెలిపారు. శ్రీ మహాలక్ష్మి, భూలోకమ్మ, దుర్గాలమ్మ, కుంచమాంబ, శ్రీశక్తి, మరిడిమాంబ ఆలయాల నిర్మాణంతో పాటు విగ్రహాల తయారీ పూర్తవుతోందని చెప్పారు. వేడుకల్లో భాగంగా నిర్వహించే హోమాల కోసం యాగశాలను సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. పద్నాలుగు గ్రామాల భక్తులు ఈ వేడుకల్లో పాల్గొంటారని చెప్పారు. పెంటమాంబ జాతర సమయముని అమ్మవార్ల దర్శనం అందరికీ లభించేలా ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు.
ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదో తారీఖున అమ్మవార్ల తాలూకా విగ్రహ ప్రతిష్ట అన్నటువంటి కార్యక్రమం మీద పంతులు గారు పూర్తిగా వివరాలతో తెలియజేయడం జరిగింది. మరి అమ్మవారు మరి ఈ ప్రాంతంలోనే అందరికీ విలవేల్పుగా వెలుస్తున్నటువంటి అమ్మవారు పెంటమ్మ తల్లి ఆనుకుని ఉప ఆలయాలు ఉప ఆలయాలు మరి నిర్మాణాలు అన్నటువంటివి మరి జరిగింది.
ఏంటే గోల?
మరి దీంట్లో భాగంగానే మరి ఇరవై ఐదున ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని మరి దిగ్విజయం చేయాలి. విగ్రహ ప్రతిష్ఠ కూడా ఆ రోజే జరుగుతుంది కనుక భక్తులందరూ కూడా ఈ పెద్దమ్మ తల్లి అమ్మవారి తాలూకా ఆశీస్సులు పొందాలి. దీంట్లో భాగంగానే ప్రతి ఒక్కరూ ఈ నెల్లిముక్కు పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఆశీస్సుగా విచ్చేసి జయప్రదం చేయాలని మీ ద్వారా తెలియజేస్తాను.
ఉన్నటువంటి అమ్మవారి తాలూకా విగ్రహ ప్రతిష్ట, శిఖర ప్రతిష్ట కార్యక్రమానికి పెద్దలందరూ కూడా సహ ఈ గ్రామంలో ప- గ్రామ పంచాయతీ, నెల్లిముక్కు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, ప్రజలు కూడా చాలా సహకరించారు. ఈ కార్యక్రమాన్ని కూడా దైవ కార్యక్రమం కాబట్టి రేపు ఇరవై మూడు నుంచి ప్రారంభమయ్యి ఇరవై ఆరో తారీఖున విగ్రహ ప్రతిష్ట, శిఖర ప్రతిష్ట కార్యక్రమం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి అమ్మవారి తాలూకా కృపకు ప్రాప్తులవుతారని మీ ద్వారా పత్రికా ముఖంగా మీ అందరికి కూడా, ఆ, భక్తులకి అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఆ భక్తులకి ఏ విధమైనటువంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ కమిటీ వారు అందరూ కూడా అక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరికి ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా అమ్మవారు కాపాడుతుందని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
నలభై ఐదు సంవత్సరాల క్రితం అక్కడ స్టీల్ ప్లాంట్ నిర్మాణంలో దగ్గర నుంచి మనందరం ఇక్కడ తరలింపబడ్డాం. అప్పటి నుండి నలభై ఎనభై ఎనభైలో ఇక్కడ నిర్మాణం జరిగింది, అమ్మవారి నిర్మాణం. తర్వాత ఉపాలయాలు కూడా అప్పుడు చిన్న ఆలయాలు, అప్పుడున్న ఆర్థిక స్తోమతతో చిన్న చిన్న ఆలయాలు నిర్మించుకున్నాం. తర్వాత ఎనభై నాలుగులో ఈ విగ్రహ ఈ అమ్మవారి గుడి చేసాం. తర్వాత తొంభై ఏడులో దీన్ని మళ్ళీ పునర్నిర్మించుకున్నాం. అప్పటి నుండి నలభై ఏళ్ళ నుండి ఆ గుడి మూడున్నర అడుగులు ఎత్తులో ఖాళీ చాలక చాలా ఇబ్బంది పడేవారు. గత పండక్కి ఈ అమ్మవారి గుడికి కూడా ద్వారాలు ఏర్పాటు చేసి అటు ఇటు భక్తులకి ఇబ్బంది లేకుండా అందరికీ దర్శనాలు ఇచ్చాం. అదే ఆలోచనతో కమిటీ వారు ఒక నిర్ణయం తీసుకొని మళ్ళీ సంవత్సరం పండక్కి ఈ ఆలయాలు కూడా అందరికీ ఇబ్బంది లేకుండా చేద్దామనే ఉద్దేశంతో ఈ ఆలయం నిర్మాణం కోసం కంకణం కట్టుకున్నాం. కొత్తగా వచ్చిన కమిటీ ఇదే దీని మీద దృష్టి పెట్టి ఆరు నెలల్లో ఈ గుళ్ళు కంప్లీట్ అవ్వాలని కృత నిశ్చయంతో ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన చందాలతో ఈ గుడి నిర్మించడం జరిగింది. ఈ గుడికి మన ఇది మినీ ఉత్సవాలు అనుకోవాలి. ఏప్రిల్ ఆరో తారీఖుని పెంటమాంబ ఉత్సవాలు జరుగుతాయి. దానికి ముందుగా ఈ ఈ ఏదైతే విగ్రహ ప్రతిష్ట, శిఖర ప్రతిష్ట చేస్తున్నామో అది మినీ ఉత్సవాలుగా భావించి ఆదివారం విగ్రహాలు తీసి ఊరేగింపుగా తీసుకొచ్చి సోమ, మంగళ, బుధ మూడు రోజులు ఇక్కడ పండగ చేసుకుంటున్నాం. ఈ పండగకి మీ ద్వారా ప్రజలందరినీ వచ్చి పాల్పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.